అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో రాయలసీమ స్పెషల్, రాయలసీమ టేస్టీలో ఉగ్గాని మిర్చీలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా రెసిపీ చేయాలనేది మీ ముందుకి వచ్చేసాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్గా ఒక 5-6 సేర్లన్నీ బొరుగులను క్లీన్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ నలుగురు మందికి చేస్తున్నాను, అందువలన ఒక 5-6 తీసుకున్నాను. ఇద్దరికైతే 2 సేర్లు పర్ఫెక్ట్, 2-3 సేర్లు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ 2 ఆనియన్స్, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, నిమ్మకాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు ముందుగా నానేసుకోవాలి. ఇలా నానేసుకొని తర్వాత ఈ విధంగా ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. మీరు ఎట్లా బొరుగులు తీసుకుంటే అలా క్వాంటిటీ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ కొన్ని 2 ఎండుమిరపకాయలను, జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాలు, కొన్ని కొన్ని శనగబ్యాలు, పప్పు దినుసులు మిక్స్ చేసి వేసాను. ఇలా కొంచెం కరివేపాకును వేసుకున్నాను. పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే నెక్స్ట్ ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆ 2 ఆనియన్స్ని కట్ చేసుకుని ఆయిల్లో వేసాను. ఈ ఆయిల్లో మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మగ్గనివ్వాలి. చిటికెడు నైస్ ఉప్పు సాల్ట్ వేస్తే ఆనియన్ అనేది జల్దీ మగ్గుతుంది. ఇలా ఈ విధంగా ప్లేట్ పెట్టేసి మగ్గనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ తీసుకుని దానిలోకి ఒక 5-6 పచ్చిమిర్చిలను తీసుకోవాలి. ఇక్కడ పిల్లలు తింటారు కాబట్టి తక్కువ తీసుకున్నాను. మీకు స్పైసీ కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొంచెం కాడలతో సహా ఉండే కొత్తిమీరని తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కాడలతో కొత్తిమీర తీసుకుంటే చాలా రుచిగా వస్తుందండి. అన్ని వంటలు ఈ విధంగా వేసుకొని చేసుకోండి, ఒకసారి తెలుస్తుంది. ఇలా ఈ విధంగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేసుకున్నానంటే అది సేదు రాకోకున్నట్లు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు సేదు రాకున్నట్లు. ఇలా చూడండి, ఈ విధంగా మంచిగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత దీనిలోనే ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయని వేసేసుకున్నాను. వేసుకున్నాక ఒక స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ఇందాక సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దీనిలో కొంచెం చూసి సాల్ట్ వేసుకోవాలి. ఈ బొరుగులు అనేది ఎక్కువ సాల్ట్ పీల్చుకుంటుంది. తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకొని పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని చేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను వేసేయాలి. దీంట్లోనే పసుపు ఉప్పు ఉంది కాబట్టి టమాటాలు అనేది దీనిలోనే మెత్తగా మగ్గనివ్వాలి. ఎలాంటి నీళ్ళు వేయకోకుండా ముంచిన ఈ విధంగా టమాటాలు మెత్తగా మగ్గేసి టమాటాల రసం అంతా దాంట్లో పోయి వగ్గాని అనేది పులుపులుగా చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఆయిల్లోనే మెత్తగా అయిపోయాయి టమాటాలు అనేది. ఇలా అయిపోయిన వెంటనే ఇందాక చింతపండును నానేసుకున్నాం కదండి, చూడండి ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత చింతపండు నీళ్ళను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ పులుసును ఒక 10 మినిట్స్ దాకా మంచిగా మగ్గనివ్వాలి.
ఇలా మగ్గే లోపు ఈలోపు బొరుగులను నీళ్ళలో వేసుకొని తడవనిస్తాము. బొరుగులు నీళ్ళు ఎన్ని ఉంటే అన్నీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే అది ఏమవుతుంది, ఒక పక్క నాని ఒక పక్క నానుకోకున్నట్ల ముద్ద ముద్ద అయిపోతుంది. బొరుగులు అనేది నీళ్ళలోకి వేసిన వెంటనే 2-3 మినిట్స్ ఈ విధంగా వేసుకొని మంచిగా తీసేసుకోవాలి. వెంటనే తీసుకుంటేనే బొరుగులు పొడి పొడిగా వస్తాయి. పొడి పొడిగా వస్తేనే ఉగ్గాని చాలా టేస్టీగా ఉంటుంది. ముద్ద ముద్ద ఉంటే ఉగ్గాని అనేది టేస్ట్ రావు. మంచిగా క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలి ముందునే. చూడండి, ఇలానే మిగతావి కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని మొత్తం తీసేసుకున్నాను. అంతేనండి, పులుసు అనేది ఉడికిపోయింది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వేసేసుకొని కలిపేసుకోండి. ఉగ్గాని అనేది పుల్ల పుల్లగా కారం కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే వానాకాలం వచ్చినప్పుడు, చలి వచ్చినప్పుడు, ఇది వానాకాలం కదండి, చలి చలిగా ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్ కింద ఏమైనా తినాలన్నప్పుడు ఈ విధంగా చేసుకొని తినండి. చాలా తొందరగా అయిపోతుంది. చింతపండు వేసుకొని ట్రై చేయండి ఒకసారి, తెలుస్తుంది. ఇలా కొంచెం పప్పుల పొడి అండి, తెల్ల పుటానీల పొడి ఉంటుంది, ఈ విధంగా వేసుకొని అలానే దీనిలో కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ, చింతపండు వేసేసాము. అయినా ఇది బొరుగులు కాబట్టి ఎక్కువ పీలుస్తుంది. అలా వేసేసుకొని తీసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఉగ్గంలో మిర్చి చాలా టేస్టీ కాంబినేషన్ అయ్యింది. ఇది మిర్చి తయారీ విధానం అండి. ఇలా కొంచెం శనగపిండిని తీసుకొని దీనిలోనే కొంచెం సాల్ట్, చిటికేడంతా వంట సోడాని వేసుకున్నాను. చిటికేడు ఎందుకు వేసానంటే ఇది శనగపిండి కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది, అందుకే చిటికేడే వేసుకున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ అంతా వాము, అజ్వాన్లు వేసుకున్నానండి. వాము ఇలా కంపల్సరీ వాము అండి, ఎందుకంటే శనగపిండి కాబట్టి వాము వేసుకుంటే జల్దీ అరుగుతుంది. అలానే నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్ బియ్యం పిండి వేసుకున్నానండి. ఇది ఆప్షన్ అండి, బియ్యం పిండి వేసుకోవచ్చు, లేదంటే లేదు. బియ్యం పిండి వేసుకుంటే చాలా స్పేషీగా వస్తాయి, క్రిస్పీగా. ఇలా ఈ విధంగా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని వాటర్తోనే మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేసుకుంటే అది పలచాగా అయిపోతే బజ్జీలు సరిగా రావు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. స్పూన్తో ఇలా జారాలి. ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక 5 మిరపకాయలను తీసుకున్నాను. మీరు ఇదే విధంగా తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో వాడే మిరపకాయలు కూడా తీసుకోవచ్చు. ఇవైతే బజ్జీలకు చాలా టేస్టీగా ఉంటాయి, అలా అని కారం కూడా ఉండవు. ఇలా ఆయిల్ని ఎక్కిచ్చేసి, ఆయిల్ ఎక్కిందా లేదా ఈ విధంగా కొంచెం పిండిని వేసుకుని చూసుకోండి. చూడండి, ఇటు ఎక్కింది. ఈ విధంగా వేసేసుకోవాలి మంచిగా. ఇలా తీసుకొని ఇలా ఈ విధంగా అనుకుంటే పొట్ట పగలేటట్లు బజ్జీలు అనేది చాలా టేస్టీగా వస్తాయి. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బజ్జీలన్నీ వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేటట్లు, అలా అని మాడనివ్వకూడదు ఎక్కువగా, ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, పిండి పిండి ఉండకూడదు, అలా అని మాడనివ్వకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఈ విధంగా ఎప్పుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి అండి, ఒగ్గాని మిర్చి అనేది రెడీ అయిపోయింది. ఇలా ఈ విధంగా చలి ఉన్నప్పుడు స్నాక్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ తయారు రెడీ చేసి చూసుకొని చాలా టేస్టీగా ఉంటాయి. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thank you for watching friends.